సుపర్ణ గోత్రోద్భవస్య మాధవి బంగారయ్యాచార్యుల ప్రథమ కూతురు వైష్ణవి జన్మదిన పుట్టిన వేడుకలు జరుపుకుంటున్నారు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే. శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల వారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీరు ఎన్నో పదవులు అలంకరించి మున్ముందు మహా యోగాన్ని పొందాలని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కటాక్ష వీక్షణ ఫలము మీకు ఉండాలని కోరుకుంటూ ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న సుపర్ణ ఋషి మాధవీలత బంగారయ్య ఆచార్యుల ప్రథమ కూతురు వైష్ణవి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. వారికి దివ్య ఆశీర్వాదాన్ని అందిస్తున్నటువంటి వారు శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం నుండి వారికి దివ్య ఆశీర్వాదాన్ని అందిస్తున్నాం. ఓం సౌ
సంకల్పమానం సంకల్పమానం ఉపకల్పమానం ఉపక్లేప్తం ఆయుష్యం భూతేర్భూతః చిత్రకేతు ప్రభానాం జ్యోతిస్మ కుస్తే కుస్తే రోచనో రోచమానో శతం శతమిదం శతమనంతం శతమేవ తేనాం భవతి యువతి దీర్ఘమాయుః. ఓం నమో నమో విఘ్న అరిష్టాయ విఘ్న అరిష్టాయ ఆయుర్వృద్ధ్యర్థం వృద్ధ్యర్థేన జ్ఞాన సంపూ
గురుకటాక్ష బలసిద్ధిరస్తు, జ్ఞాన వైరాగ్య సిద్ధిరస్తు, సిద్ధిరస్తు.